హరే krishna. మీకు దేవదాసీలంటే ఎవరో తెలుసా? పురాతన భారత సాంప్రదాయాల్లో ఎన్నో శతాబ్దాలుగా కొనసాగించబడింది. అయితే తర్వాత అది క్రమంగా నిర్మూలించబడడానికి, చట్టపరంగా నిషేధించడానికి కారణాలు ఏంటో మీకు తెలుసా? అయితే నేను చెప్తాను, వినండి. ప్రాచీన కాలంలో దేవదాసీలు విద్యావంతులు, సంగీతం, నృత్యం మరియు శాస్త్రీయ కళలో నైపుణ్యం కలిగిన వారు. ఆలయాల్లో భజన, నృత్య ప్రదర్శనలు చేసేవారు. దేవదాసీలు భరతనాట్యం, ఒడిస్సీ, కూచిపూడి వంటి నృత్య శైలులకు మూలంగా ఉండేవాళ్ళు. మృదంగం, వీణ, నాదస్వరం వంటి దేవాలయ సంగీత సాంప్రదాయాలకి బలాన్ని ఇచ్చేవాళ్ళుగా ఉండేవాళ్ళు. రాజులు, ప్రభువులు వారికి ఆర్థిక సాయం చేసేవారు. ఇస్లామిక్ రాజులు, బ్రిటిష్ పరిపాలకులు ఎన్నో దేవాలయాలు కూల్చివేతే కాకుండా వాళ్ళపైన లైంగిక దాడులు, వేశ్య అనే ముద్రలు వేసి ఆ యొక్క దేవదాసి వ్యవస్థనే లేకుండా వాళ్ళని తప్పుడు దోవ పట్టించడం జరిగింది. అలా జరగడం వలనే దేవదాసి అనే వ్యవస్థ నిర్మూలించడం జరిగింది. 1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో ఆ తర్వాత దేవదాసి వ్యవస్థ చట్టపరంగా నిషేధించడం జరిగింది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హరే krishna.